దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు వివేకముతో నడుచుకొనుము. ఇక్కడ ప్రస్తావించబడిన దేవాలయం కేవలం చేతులతో నిర్మించిన భవంతిని సూచించదు. దేవుని వాక్యము అత్యున్నతుడు మానవ చేతులతో నిర్మించిన ఆలయములలో నివసించడని స్పష్టముగా తెలుపుచున్నది. రోజువారీ ధ్యానం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయు దురు. ప్రసంగి 5:1. బోధకుడు చెబుతున్నాడు, నీవు దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ప్రస్తావించబడిన దేవాలయం కేవలం చేతులతో నిర్మించిన భవనాన్ని సూచించదు. ఎందుకంటే సర్వోన్నతుడు మానవ చేతులతో నిర్మించిన దేవాలయాలలో నివసించడని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతోంది. అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా కొరకు ఏలాటి మందిరము కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీయు నా హస్తకృతములు కావా అని ప్రభువు చెప్పుచున్నాడు. అపోస్తలుల కార్యములు 7:48-49. యేసు ఇలా అన్నాడు, నా ఇల్లు ప్రజలందరి కోసం ప్రార్థన మందిరం. బైబిల్ పాత నిబంధనలో ప్రజలు ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్లేవారని అనేక చోట్ల చూపిస్తుంది. హన్నా ప్రభువు ఆలయంలో తన హృదయాన్ని విప్పి ప్రార్థించినట్లు మనం చదువుతాం. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చునియుండగా బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. సమూయేలు మొదటి గ్రంథము 1:9-10. హన్నా దేవాలయానికి వెళ్ళింది. అక్కడ ఆమె ప్రార్థించింది, దేవునికి మొక్కుబడి చేసుకుంది మరియు ప్రభువుకు తన హృదయాన్ని పూర్తిగా వెళ్ళబోసుకుంది. పాత నిబంధనలో ఇశ్రాయేలీయులు దేవుణ్ణి వెతకటానికి మరియు ఆరాధించటానికి సంవత్సరానికి 3 సార్లు జెరూసలేం దేవాలయానికి వెళ్ళేవారు. ప్రార్థన అనేది మానవుడు దేవునితో పంచుకునే ఒక లోతైన సంబంధం. ప్రార్థనలో మనం దేవునితో మాట్లాడుతాము. ప్రార్థనలో మన భారాలన్నింటినీ, మన కష్టాలను, మన కలవరపరిచే బరువులన్నింటినీ ఆయన సన్నిధిలో ఉంచుతాము. దేవుడు అది వింటాడు, మనల్ని అర్థం చేసుకుంటాడు మరియు తగిన సమయంలో మనకు సమాధానమిస్తాడు. ప్రార్థన అనేది మానవుడు దేవునితో మాట్లాడే మరియు దేవుడు మానవునితో మాట్లాడే సమయం. యేసుక్రీస్తు సమరయ గుండా ప్రయాణిస్తున్నప్పుడు ఆయన యాకోబు బావి దగ్గర కూర్చున్నాడు. ఆ సమయంలో సమరయురాలు నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. అప్పుడు యేసు ఆమెతో, నాకు తాగడానికి నీళ్లు ఇవ్వు అన్నాడు. యేసు సమరయురాలితో సంభాషిస్తుండగా వారు దేవుణ్ణి ఎక్కడ ఆరాధించాలో ఆమె ఆయనను అడిగింది. ఆమె ఆయనతో, మా పితరులు ఈ కొండమీద ఆరాధించారు, కాని మీరు యూదులు ఆరాధించవలసిన స్థలం యెరూషలేములో ఉందని చెబుతారు. యేసు బదులిస్తూ, ఒక సమయం వస్తుంది, అప్పుడు మీరు తండ్రిని ఈ కొండమీద మాత్రమే కాదు, యెరూషలేములో మాత్రమే కాదు, ప్రతి చోటా ఆరాధిస్తారు. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచ దేవుడు ఆత్మగనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. యోహాను సువార్త 4:23-24. ఈరోజు మనం దేవుణ్ణి కలవడానికి దేవాలయానికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనలో నివసిస్తాడు. మీరు దేవుని ఆలయమని, దేవుని ఆత్మ మీలో నివసిస్తుందని మీకు తెలియదా? ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. మత్తయి సువార్త 18:20.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.